గత 4 రోజులు నేను చెప్పాను కదా, కొండవీటి బాబురావు గారితో ఉన్నాను. వారితో ఉన్నప్పుడు వారు కొన్ని విషయాలు వారి అనుభవాల్లో నుంచి నాకు తెలియజేశారు. చాలా వారు ఏ విధంగా సేవలోకి వచ్చారు, వాళ్ళు ఏ విధంగా రక్షణ పొందారు. వాళ్ళు కొండవీటి బాబురావు గారు కన్వర్ట్ క్రిస్టియన్ అన్నమాట. వేరే క్యాస్ట్ నుంచి వారు కన్వర్ట్ అయ్యి దేవునిలోనికి వచ్చారు. వారు ముందు విగ్రహారాధికులు. 16 దేశాల్లో ఆయన తిరిగి సేవ చేశారు ఇప్పటికీ. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత యూట్యూబ్ ద్వారా చాలా అద్భుతమైనటువంటి మంచి సందేశాలు క్రైస్తవ లోకానికి అందిస్తున్నారు. కొండవీటి బాబురావు గారు అని కొట్టండి, మీకు యూట్యూబ్లో ఆయన గురించి ఆయన మెసేజ్లు వస్తాయి. రాకడ వర్తమానాలు చక్కగా మంచిగా అందిస్తున్నారు. చాలా అమూల్యమైన విషయాలు, మంచి విషయాలు అందులో మీకు కనపడతాయి. వినండి, ఆయన వాక్యాలు చాలా బాగుంటాయి. సరే, ఆయన ఒక సాక్ష్యం చెప్పారు నిన్న. ఆయనతో కూర్చుంటే ఒక సాక్ష్యం, ఏ విధంగా రక్షించబడ్డారు ఆ కుటుంబం అనేది ఒక సాక్ష్యం చెప్పారండి. కొండవీటి బాబురావు గారి యొక్క తల్లి గారికి భయంకరమైనటువంటి అనారోగ్యం వచ్చిందంట. హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్స్ చెప్పారంట, ఈమె బ్రతకదని చెప్పారంట. ఏమి జబ్బు అని చెప్తే, ఏమి జబ్బు అని అడిగితే ఆ జబ్బు గురించి చెప్పట్లా, మాకేం అర్థం కావట్లేదు, కానీ ఏమో బ్రతకటం మాత్రం కష్టం, ఒక విచిత్రమైన జబ్బు వచ్చింది ఏమోకి, తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర పెట్టుకోండి అని చెప్పారంట హాస్పిటల్ నుంచి. బట్టిప్రోల్లో వాళ్ళు ఉంటారు, ఆ బట్టిప్రోల్లో ఉండేవాళ్ళంట వాళ్ళు. అయితే తల్లిగారికి భయంకరమైన అనారోగ్యం వచ్చింది. కొండవీటి బాబురావు గారి తల్లిగారికి తీసుకొచ్చి పడుకోబెట్టారంట. ప్రతిరోజు కూడా ఈ కొడుకు కానీ లేకపోతే భర్త కానీ, ముగ్గురు అన్నదమ్ములు అంట వాళ్ళు, కొండవీటి బాబురావు గారు వాళ్ళు. ఈ అన్నదమ్ముల్లో ఎవరో ఒకళ్ళు కానీ లేకపోతే భర్త కానీ మంచం మీద నుంచి పట్టుకొని లేపి తీసుకొచ్చి బాత్రూంలో కూర్చోబెట్టి ఆమె కన్ని చూసి మరలా తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టాలంట. అటువంటి పరిస్థితి అంట. అసలు మంచం మీద నుంచి కూడా లెగవలేదంట. మంచంలోనే ఆమెకు భోజనం పెట్టడం వీళ్ళు, అంత భయంకరంగా క్షీణించిపోయిందంట. ఆ విధంగా మంచంలో ఉన్నప్పుడు వీళ్ళు బాగా విగ్రహారాధన. బాబురావు గారు కూడా ఇష్టదైవానికి ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడట. ఎప్పుడు కూడా అంట నున్నగా ఉండేదంట. ఏంటిది?
గుండు తలతలలాడుతూ ఉండేదంట. ఎప్పుడు చూడు సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు వెళ్ళి గుండు కొట్టించుకొని వచ్చేవాడట. అంత భక్తిపరుడు, అంత విగ్రహారాధన ఇంట్లో. అటువంటి పరిస్థితుల్లో ఈమెకి ఆ జబ్బు వచ్చి అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ ఇంటి పక్కన ఒక ఆమె ఉండేదంట. ఆమె ప్రార్థన చేసుకుంటా ప్రార్థనకి వెళ్తూ ఉండేదంట. ఆమె వీళ్ళ నాన్నకొచ్చి, కొండవీటి బాబురావు గారు వాళ్ళ నాన్నకొచ్చి చెప్పిందంట, ఏమండి ఒక్కసారి చర్చికి రాకూడదా, ప్రార్థన చేసుకోకూడదా, మీరు మరి ఎన్నో ప్రయత్నాలు చేశారు కదా, ఎన్నో హాస్పిటల్ తిరిగారు, ఆమెకు తగ్గలేదు ఇంతవరకు, ప్రతిరోజు మీరు లేపి తీసుకెళ్ళాలి తీసుకురావాల్సి వస్తుంది, నేను చూస్తున్నాను, మంచంలోనే భోజనం పెడుతున్నారు, నేను చూస్తున్నాను, ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉంది కదా మీ భార్య, ఒక్కసారి చర్చికి తీసుకురండి అంటే ఈయన సస్యమిరా అన్నాడంట. మా కుదరదండి, అది మా పద్ధతి కాదు, మా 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 యొక్క కులంలో అవన్నీ అసలు జరగవు, ఒప్పుకోరు, మమ్మల్ని వెలేస్తారు అది ఇది అని చెప్తే సరే అని చెప్పేసి ఆమె సైలెంట్గా ఉంది. ఒక రోజట చెప్పిందంట, ఏమని చెప్పిందంటే, సరే మీరెటు రావటం లేదు కానీ నేనన్నా పాస్టర్ గారిని తీసుకొచ్చి ఒకసారి ప్రార్థన చేపిస్తాను, ఒక్క అవకాశం ఇవ్వండి నాకు. ఏం చేస్తాను, నేనన్నా పాస్టర్ గారిని తీసుకొచ్చి ప్రార్థన, ఒక్క అవకాశం ఏమంటే, బాబురావు గారు చెప్పారండి నిజంగా. సరే పాస్టర్ గారిని ఓకే అని అన్నాడంట. పాస్టర్ గారిని తీసుకొని వచ్చిందంట. తీసుకొని వచ్చి ఏదో ప్రార్థన చేస్తుంటే వీళ్ళకి నచ్చక ఎవరి రూముల్లోకి వెళ్ళి వాళ్ళు పడుకున్నారు. కొండవీటి బాబురావు గారు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ నాన్న ఇల్లు పడుకున్నారు. ఈ పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నాడంట. ప్రార్థన చేస్తుంటే సడన్గా ఆమంతటా ఆమె లేచి కూర్చుందంట. దేవునికి స్తోత్రం. ఈయన కన్నీటితో ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా గొప్ప కార్యం జరిగించు, ఈమెకు కానీ స్వస్థత వస్తే ఈ కుటుంబం అంతా రక్షణ పొందుతారు, వీళ్ళందరూ నీ దగ్గరకు వస్తారు, కాబట్టి ఈమె జీవితంలో నువ్వు గొప్ప కార్యం జరిగించాయని ఏడుస్తుంటే ఆమె అంతటా ఆమె లేచిందంట. లేచి చిన్నగా మంచం పట్టుకొని నిలబడి అడుగులు అడుగేసుకుంటా అడుగులు అడుగేసుకుంటా బాత్రూమ్కి వెళ్తుందంట. దేవునికి స్తోత్రం. ఏంటంటే తలుపు కొట్టారంట. ఏమి వెళ్ళి అక్కడ వాళ్ళ పని మనిషి ఎవరో తలుపు కొట్టి వాళ్ళని పిలిచిందంట. ఏమండి ఏమండి రండి రండి, మీ అమ్మ లేచింది, మీ అమ్మ లేచింది, నడుస్తుంది, పడిపోయేటట్టుంది రండి అని. వీళ్ళందరూ పరుగు పరుగున రూముల్లో నుంచి బయటకు వచ్చేటప్పటికే ఆమె చిన్నగా బాత్రూంలోకి వెళ్ళి బాత్రూంలో పని చూసుకొని మరలా చిన్నగా బాత్రూంలో నుంచి వచ్చి మంచం మీద కూర్చుందంట వీళ్ళ కళ్ళ ముందు. దేవునికి స్తోత్రం. దాదాపు ఒక 3 నెలలు మంచంలోనే ఉన్నామె, మంచంలో నుంచి పైకి లెగవలేనామె, వీళ్ళొచ్చి పట్టుకుంటే కానీ లేచి కూర్చున్నామె, వీళ్ళొచ్చి ఇద్దరు కలిసి ఎత్తుకొని తీసుకెళ్తే కానీ బాత్రూంలోకి వెళ్ళలేనటువంటి ఆమె ఆ రోజు ఆ సమయంలో ఆమె అంతటా ఆమె లేచి బాత్రూంలోకి వెళ్ళొచ్చి పడుకుందంటండి. దేవునికి స్తోత్రం.
అప్పుడు కొండవీటి బాబురావు గారికి బిత్తరపోయాడంట, మైండ్ పోయిందంట ఒకసారి. ఇదేందిరా బాబు, ఈయనే దేవుడు రా నాయన, ఇదేంది ఇలా జరిగింది ఏంది అసలు, ఈ అద్భుతంగా ఉంది ఇది అని చెప్పి ఒక్కసారి ఆయనకి మైండ్ పోయి అసలు అది ఏందో తెలుసుకోవాలని చెప్పేసి అప్పుడు ఆ బుక్ తెప్పిండి, ఆ పుస్తకం ఏందో చూస్తాను, వాళ్ళ పుస్తకం ఏందని చెప్పేసి అప్పుడు క్రొత్త నిబంధన బైబిలు ఎవరో తీసుకొచ్చిస్తే అది చదవటం ప్రారంభం చేశాడంట. దేవునికి స్తోత్రం. డాక్టర్లు చెప్పారంట 2 నెలల్లో చనిపోద్దని. అప్పటికి 3 నెలల నుంచి మోస్తున్నారు. ఇప్పటికి 15 సంవత్సరాలంట. ఆ తర్వాత 15 సంవత్సరాలు, సారీ ఇప్పటికి 15 కాదు, ఆ మాట అన్న తర్వాత ఆయన వచ్చి ప్రార్థన చేసిన తర్వాత 15 సంవత్సరాలు బ్రతికి చనిపోయిందంట ఆమె. దేవునికి స్తోత్రం. బాబురావు గారు చెప్తున్నారండి, ఇక్కడే ఇదిగో ఆ స్థలంలోనే మేమిద్దరం కాఫీ తాగుతా కూర్చుంటే ఈ సాక్ష్యం చెప్పాడు ఆయన. ఆ కొత్త నిబంధన చదివి ఒక తీర్మానం తీసుకున్నాడంట, నేను ఇక రక్షణ పొందాలి, బాప్తిజం తీసుకోవాలి, దేవుని సేవ చేయాలని. 21 సంవత్సరంలోనే ఓ తీర్మానం తీసుకుని ఆయన సేవలోకి వచ్చాడు. ఇప్పటికి 34 సంవత్సరాలుగా సేవ చేస్తానే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. రే అనక పగలనక అనేక మందిని దేవుని వైపుకు తిరుపుతానే ఉన్నాడు, తిరుగుతానే ఉన్నాడు. కొన్ని వేల కిలోమీటర్లు తిరిగి ప్రయాణం చేసి ఇప్పుడు కూడా నెలకు 10,000 కిలోమీటర్లు తిరుగుతాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎన్ని వేల కిలోమీటర్లు అండి? నువ్వు నీ దేవుని కోసం, నీ దేవుని గురించి నీ ఇంట్లో వాళ్ళకి చెప్పవు సరిగా. మన ఇంట్లో వాళ్ళకే మనం చెప్పం యేసయ్య గురించి, యేసయ్య గొప్పతనం గురించి. మన పక్క వాళ్ళకి చెప్పం. మరి కొన్ని వేల కిలోమీటర్లు తిరిగి ఆయన యేసయ్య గురించి ప్రకటిస్తున్నాడు, వాళ్ళ అమ్మ జీవితంలో దేవుడు చేసిన కార్యాన్ని బట్టి. దేవునికి స్తోత్రం. ఆ సాక్ష్యాన్ని తీసుకొని ఆయన తల్లి జీవితంలో దేవుడు చేసిన ఆ కార్యాన్ని తీసుకొని ఆయన నమ్మి మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తిజం తీసుకొని సేవలోకి వచ్చి 34 సంవత్సరాలుగా సేవ చేస్తా ముందుకెళ్తున్నాడు. మన దేవుడు గొప్ప దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుద్దాం.